యాభై సంవత్సరాలు రాజకీయాలలో ఉన్న ఇటువంటి రాజకీయాలు ఇంతవరకు చూడలేదని బుచ్చిరెడ్డిపాలెం వైఎస్ఆర్సీపీ మండల టౌన్ అధ్యక్షులు టంగుటూరు మల్లికార్జున రెడ్డి అన్నారు. రెండు రోజుల క్రితం బుచ్చిరెడ్డిపాలెంలోని జాతీయ రహదారిపై ఉన్న వైఎస్ఆర్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టడానికి ప్రయత్నం చేయడం సరికాదని అన్నారు. ఈ సందర్భంగా స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెంలో ఎన్నికల సమయంలో పార్టీల కోసం పనిచేసి ఎన్నికల తర్వాత ఐకమత్యంగా ఉండేవారని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని అన్నారు. కొద్ది రోజుల క్రితం కట్టుబడిపాలెంలోని వాటర్ ప్లాంట్ వద్ద శిలాఫలకం, రెండు రోజుల క్రితం బుచ్చిరెడ్డిపాలెంలోని వైఎస్ఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని అన్నారు. అనంతరం రూరల్ అధ్యక్షుడు చెర్లో సతీష్ రెడ్డి మాట్లాడుతూ రాయలసీమ పద్ధతిని నెల్లూరుకు తీసుకురావడం సరైన పద్ధతి కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో అల్లాబక్షు, ఇప్పగుంట విజయభాస్కర్ రెడ్డి, కౌన్సిలర్ మల్లారెడ్డి, ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, యానాద్ రెడ్డి, మోర్ల భరత్, రహ్మత్, ప్రమీలమ్మ, చిన్నాల్లా బక్షు, చాందిని, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
విధంగా ఈ ఈ సంస్కృతి రాయలసీమలో విన్నామే కానీ మన ఆంధ్రాలో ఎక్కడా లేదు. ఈ రాయలసీమ సంస్కృతిని మన నెల్లూరు జిల్లాకు తీసుకొచ్చేది మంచి పద్ధతి కాదు. మూడు రోజుల క్రితం మన కడుగుడుపాలెం వాటర్ ప్లాంట్ శిలాఫలకాన్ని పగలగొట్టారు. అదేవిధంగా నిన్న రాత్రి మన బుచ్చిరెడ్డిపాలెం బస్టాండ్ సెంటర్లో ఉన్న రాజశేఖర బొమ్మని ధ్వంసం చేసేదానికి ప్రయత్నించారు. ఆ టైంలో మన మా పార్టీ కార్యకర్త ఒక అతను బస్సులో దిగుతా చూసి తరుముకునే లోపల ఎవరో గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు పరారైపోయారు. కానీ ఇది పార్టీలకు అతీతంగా తెలుగుదేశం వాళ్ళు చేయడం కరెక్ట్ కాదు. ఇది దీన్ని ఎవరైనా వాళ్ళకి తెలుసున్నా మా వాళ్ళకి తెలుసున్నా దాన్ని వాళ్ళని కఠినంగా శిక్షించాలని మనవి చేసుకుంటున్నాను.
ఏనాడు లేని విధంగా ఈ టీడీపీ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అరాచక పాలన అన్ని రకాలు చేస్తున్నారు. అది పల్నాడు వరకే కానీ అక్కడ చిత్తూరు, రాయలసీమ అనుకుంటున్నాము. కానీ ఈ ఆ సంస్కృతిని ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో తీసుకొచ్చిన ఘనత టీడీపీలోకి దక్కుతుంది. ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉంటే బుచ్చిరెడ్డిపాలెంలో ఏం చిన్న మచ్చ లేకుండా రాజకీయాలకు అతీతంగా చాలా బాగా చేసుకుంటున్నాము. మొన్న రాత్రి దురదృష్టకరం రాజశేఖర బొమ్మని విగ్రహాన్ని పగలగొట్టడానికి దుండగులు గుర్తు తెలియని వ్యక్తులు ముగ్గురు వచ్చి పగలగొడుతున్నారు. ఆడ జనాలు చూసి తరుముకుంటే వెళ్ళిపోయారు. కొంచెం పాక్షికంగా విగ్రహం దెబ్బతింది. దాన్ని మేము కూడా తిరుగుదాడి చేస్తే ఎట్టుంటుందో మేము అది మీకే మీ విజ్ఞప్తి వదిలిస్తున్నాము. కానీ మాకు మా ఆ విధానం నేర్పిలేదు. దాడులు చేయడము, హింసలు చేయడం మాకు నేర్పిలేదు, మేము చేయలేదు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాను.
ఆ వీడియో ఫోటోలో చూశారు. తొందరగా ఆ ముద్దాయిలు ఎవరో తీసుకు కనుక్కొని పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది ఇంతటితో ఆపకుండా మళ్ళా మళ్ళా చేసుకుంటూ పోతే మేమైతే గట్టిగా చెప్తున్నాము, మేము కనుక ఎదురు దాడి తిరిగితే మీరు తట్టుకోలేరు, అంత దూరం రానివద్దని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామంలో నేను యాభై సంవత్సరాలుగా రాజకీయంలో ఉన్నాను. ఇటువంటి చీప్ పాలిటిక్స్ ఎప్పుడు చేయలేదు, ఇప్పుడు జరగలేదు. మేనకూరోళ్ళు దొడ్లోళ్ళు ఉన్నారు గ్రామంలో. ఎలక్షన్ వచ్చినప్పుడు పార్టీలకి మా ప్రచారంలో ఎదురుపడ్డా కూడా ఎవరు పార్టీ వాళ్ళు పోయేవాళ్ళు, కానీ ఏనాడు తగులు పెట్టుకుని లేదు. ప్రశాంతమైనటువంటి గ్రామం బుచ్చిరెడ్డిపాలెం. ఇప్పుడు ఈ సంస్కృతి చేసుకొచ్చి ఆడ కట్టుకుడిపాలెన వాటర్ ప్లాంటు శిలాఫలకం పగలగొట్టారు. ఇక్కడ వచ్చేసి రాజశేఖర రెడ్డి బొమ్మని ధ్వంసం చేసి దానికి ప్రయత్నం చేస్తే దాన్ని ఆ టైంకు ఎవరో బస్సులో దిగి వాళ్ళు కనుక్కున్నారు కాబట్టి వాళ్ళు పరారయ్యారు. వాళ్ళు ఎవరనేది సీసీ ఫుటేజీల్లో కూడా కనపడుతుంది. ముఖానికి మాస్క్ వేసుకోకుండా అంట. వాడి డ్రెస్సు, ఆ శరీర సౌష్ఠవాన్ని బట్టి కూడా కనుక్కోవచ్చు. పోలీసులకు అది ఏం పెద్ద పని కాదు. వాళ్ళని కనుక్కొని వాళ్ళని కఠినంగా వాళ్ళ మీద కేసు కేసు పెట్టి వాటిని శిక్షించాలని కోరుతున్నాను. రాబోయే రోజుల్లో ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. రేపు మీ ఇప్పుడు మీరు చేశారు, రేపు మేము చేస్తాము, అటువంటప్పుడు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఇది వద్దు, ఈ సంస్కృతిని ఆపేయండి అని చెప్పని నేను తీవ్రంగా ఈ సంస్కృతిని ఖండిస్తున్నాను. రాజశేఖర బొమ్మ ఎప్పుడు పెట్టాం? రెండు వేల తొమ్మిదిలో పెట్టాం. ఈరోజు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది? పదకొండు నాలుగు పదిహేను ఏళ్ళు అయింది. ఈ లోపల ఎన్ని ఎలక్షన్లు జరిగినాయి? రాజశేఖర రెడ్డి ఎక్కాడు, తర్వాత చంద్రబాబు నాయుడు ఎక్కాడు, తర్వాత జగ జగన్మోహన్ రెడ్డి ఎక్కాడు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి ఎక్కాడు, ఇప్పుడు మీరు ఎక్కారు. ఎప్పుడు ఇటువంటి జరగల. నేను కూడా ఇరవై ఏడేళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేను కన్వీనర్గా పనిచేశా, బుచ్చిరెడ్డిపాలెం సర్పంచ్గా పనిచేసి ఇటువంటి ఏదో పనులు ఇప్పటికి జరగల, ఇదే ఫస్ట్ టైం. కాబట్టి అది మంచి పని కాదు, మంచి పద్ధతి కాదు. వాళ్ళని మీరు కఠినంగా పోలీసు వారు చర్య తీసుకొని వాళ్ళని ఎవరనేది వాళ్ళకి తెలుసు. సీటీ సీసీ ఫుటేజ్ని బట్టి కనుక్కున్నారు. కానీ వాళ్ళు చాలా అలర్ట్గా లేరు, సరిగ్గా ఉన్నారు. దానికి మీ ఎమ్మెల్యే గారైనా అత్యధిక మెజార్టీతో గెలిచిన ఆమె ప్రశాంతంగా ఉంది. ఆమె దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. వాళ్ళు.
మీడియా వారికి నా నమస్కారములు.
ఈ మండలం బుచ్చిరెడ్డిపాళెం మండలంలో సుమారు గతంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీతో పోటీలు పడి రకరకాలుగా ఒకసారి కమ్యూనిస్టులు గెలిస్తే, ఒకసారి కాంగ్రెస్లు గెలిస్తే, ఒకసారి టీడీపీ వాళ్ళు గెలిస్తే, ఒకసారి కాంగ్రెస్ వాళ్ళు గెలిచి ఈ విధంగా వస్తూ ఉండింది. ఏనాడు కానీ ఏ పార్టీ గెలిచినా ఎలక్షన్ల వరకు నువ్వు ఆ పార్టీ నేను ఈ పార్టీ అని కానీ తర్వాత పార్టీలు సంబంధం లేకుండా అందరం కలిసిమెలిసిగా ఉంటుండేది. కానీ ఇక్కడ ఈ ఈ నెల నాలుగవ తారీఖున కౌంటింగ్ అయ్యి టీడీపీ గెలవడం కా గెలిచిన తర్వాత ఇక్కడ పరిస్థితులు కొంచెం వేరే విధంగా మండలంలో జరుగుతున్నాయి. ఒక పదిహేను పది రోజుల క్రితం జొన్నవాడలో కూడా టీడీపీ కార్యకర్తల ఇళ్ల మీదకి దాడులు జరగడం జరిగింది. తర్వాత కట్టుబడిపాళెంలో వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్న శిలాఫలకాన్ని ఎవరో దుండగలు పడగొట్టడం, ఆఖరాన ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేయడం, ఈ దారుణాలన్నీ ఈ దుర్ఘటనలన్నీ జరిగినాయి. ఇది చాలా దురదృష్టమైనటువంటి విషయం. ఏనాడు ఈ మండలంలో ఇటువంటి దౌర్జన్య పూరితమైనటువంటి పనులు జరగలేదు. కానీ ఈ కొత్తగా ఒక ఈ సంస్కృతి ఇప్పుడే మొదలైంది. ఇది ఈ సందర్భంగా ప్రస్తుతం ఎమ్మెల్యేగా గెలుపొందిన ప్రశాంత్ రెడ్డి గారికి నేను ఒక విన్నపం చేస్తున్నాను. అమ్మ, నీకు ఇక్కడ అఖండ మెజార్టీతో నేను గెలుపొందించారు. నీ మీద గౌరవంతో, నీ మీద ప్రేమాభిమానాలతో నీకు ఓట్లేశారు, గెలిచావు. కానీ ఇటువంటి దుర్మార్గుల్ని ఉపేక్షిస్తే ఇది మళ్ళీ రాబోయే ఐదు సంవత్సరాల్లో నీకు తీరని నష్టం కలుగజేస్తుంది. ఇప్పుడు మేము కాదు, మీరే చర్య తీసుకొని ఆ దుండగలు ఎవరో విచారించి, అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి, అధికారులు మీ చేతిలో ఉన్నారు, పోలీస్ శాఖ మీరు చెప్పినట్టు వింటుంది కాబట్టి వాళ్ళని పట్టుకోవడం పెద్ద పని కాదు. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు తప్పక దీని మీద చర్య తీసుకోండి. మా వంతు మేము కూడా ఎవరు దుండగులు ఎవరు ఎట్ట చేశారనేది మేము చూస్తాము. తర్వాత పరి పరిస్థితులు ఎట్టుంటుందో దీనికి అందరం సమన్వయంగా గ్రామాలని అభివృద్ధి చేసుకొని, పట్టణాలను అభివృద్ధి చేసుకొని నియోజకవర్గంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని మిమ్మల్ని కూడా కోరుతున్నాను.